తెరతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో అంతటా అప్రమత్తం ఉండాలని నిజామాబాద్ ఉమ్మడి జిల్లా ప్రత్యేక అధికారి సీనియర్ ఐఏఎస్ రాజీవ్ గాంధీ సూచించారు నిజామాబాద్ సమీకృత జిల్లా కార్యాలయ సముదాయంలో శనివారం ఆయన కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డితో కలిసి భారీ వర్షాలు సుజన వ్యాధులు యూరియా ఎరువుల నిల్వలు తదితర అంశాలపై అధికారులతో సమీక్ష నిర్వహించారు భారీ వర్షాల వల్ల ఎక్కడ కూడా ప్రాణ నష్టం సంభవించకుండా అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా ముందస్తుగానే అన్ని జాగ్రత్తలు తీసుకోవాలని ఆయన సూచించారు ముఖ్యంగా జిల్లాలో శ్రీరామ్ సాగర్ బ్యాక్ వాటర్ ఏరియాలో ప్రమాదం జరిగేందుకు ఎక్కువ ఆస్కారం ఉన్నందున ఆ ప్రాంతాలపై ప్రత్యేక దృష్టిని కేంద్రీకరించాలన్నారు ఎలాంటి పరిస్థితులు ఎదురైనా తక్షణమే స్పందించేలా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు సహా ఆయా శాఖలు సన్నద్ధమై ఉండాలని క్షేత్రస్థాయి సిబ్బందిని అప్రమత్తం చేయాలన్నారు వర్షపు నీరు పెద్ద ఎత్తున నిలిచే కంఠేశ్వర రైల్వే కమాన్ ముబారక్ నగర్ వంటి ప్రాంతాల పరిస్థితిని నిశ్చితంగా పర్యవేక్షించాలన్నారు లోతటు ప్రాంతాలు కలవాట్లు చెరువుల వద్ద ప్రత్యేక చర్యలు చేపట్టాలన్నారు పురాతన చేరిన ఇళ్లలో ఉంటున్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించాలన్నారు వర్షం నీరు పెద్ద ఎత్తున నిలిచి కండేశ్వర రైల్వే కమాన్ ముబారక్ నగర్ వంటి ప్రాంతాల పరిస్థితిని నిశ్చితంగా పర్యవేక్షించాలన్నారు సీజన్ వ్యాధులు ప్రబలకుండా ముందస్తుగానే కటుదిట్టమైన చర్యలు తీసుకోవాలన్నారు ఎక్కడా కూడా డెంగ్యూ మలేరియా టైఫాయిడ్ విసర్జనలు అతిసారం వంటివి ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు వానాకాలం సీజన్ పంటల సాగుకు అవసరమైన ఎరువులు స్థాయిలో అందుబాటులో ఉన్నాయని అన్ని ప్రాంతాల రైతులకు ఎరువులు సరఫరా అయ్యేలా ప్రణాళికాబద్ధంగా కృషి చేయాలన్నారు కలెక్టర్ వినయ్ కృష్ణారెడ్డి మాట్లాడుతూ భారీ వర్షాల నేపథ్యంలో కలెక్టరేట్తో పాటు అగ్నిమాపక శాఖ పోలీస్ మున్సిపల్ తదితర కార్యాలయాల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశామన్నారు జిల్లాలో వర్షాల వల్ల ఎక్కడైనా ఇబ్బందులు ఏర్పడితే ప్రజలు కలెక్టరేట్ కంట్రోల్ రూమ్ ఫోన్ నంబర్ జీరో ఫోర్ సిక్స్ టూ డబల్ టూ జీరో వన్ ఎయిట్ త్రీకి ఫోన్ చేసి సమాచారం అందించవచ్చని సూచించారు అత్యవసర పరిస్థితి ఏర్పడితే స్థానికులను తరలించేలా పునరావాస కేంద్రాలను కూడా గుర్తించి తగిన ఏర్పాట్లు చేశామని తెలిపారు ప్రాజెక్టు రిజర్వాయలు చెరువులో వచ్చి చేరుతున్న వడత జిలాలను ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ క్షేత్రస్థాయి అధికారుల సిబ్బందికి తగు ఆదేశాలు జారీ చేస్తున్నామన్నారు కూలిపోయే స్థితిలో ఉన్న నిజామాబాద్ నగరంలోని ఒక వంద అరవై ఏడు ఇళ్ళ యజమానులకు ఖాళీ చేయాలని నోటీసులు అందించామన్నారు అత్యవసర పరిస్థితుల్లో తక్షణ సహాయక చర్యలు చేపట్టేలా ప్రత్యేక బృందాలను నియమించామని తెలిపారు జిల్లాలో పరిస్థితి పూర్తిగా అదుపులో ఉందన్నారు విష జ్వరాలు ప్రబలైన కాల్పుల తాండలో వెంటనే వైద్య శిబిరం నెలకొల్పి పరిస్థితి అదుపు తప్పకుండా జాగ్రత్త తీసుకున్నామన్నారు జిల్లాలో ఎక్కడ కూడా యూరియా కొరత లేదని రైతుల్లో భరోసా కల్పించేలా అన్ని విక్రయ కేంద్రాల్లో స్టాక్ వివరాలతో కూడిన బోర్డు ప్రదర్శించేలా చర్యలు తీసుకున్నామన్నారు సమీక్ష సమావేశంలో అదనపు కలెక్టర్లు అంకిత్ కిరణ్ కుమార్ ట్రైనీ కలెక్టర్ కరోలిన్ చింతియన్ మావి

इनेसीन खे फमल रीसीही आफ़ीसू ट्रेड कम्यूनिक अंदरि असां प्रती मंडल ॻाल्हि मुनील हले विज़िट సార్ మనకి సెవెంత్ బిటాలిన్లో పెట్రోల్ యూనిట్ హండ్రెడ్ మెంబర్స్తో చేశారు సార్ దీనిలో ఒక ఫోర్ యూనిట్స్ మాత్రమే వెల్ విజయ్ ట్రైన్త్ అయిపోయింది అందులో సార్ ఎఫ్ఏన్నాయి సార్ నెక్స్ట్ ఈ లైఫ్ చార్జెస్ కేట్ అయి ఉన్నాయి సార్ గ్రోప్ ఐటమ్ సంబంధించి ఇష్యూ కావాలి సార్ ఒక ఫేస్ ఎయి అని మా అయితే మనకి ఎన్ఏఆర్ సంబంధించింది సో మనకి అంటే గవర్నమెంట్ ప్రజెంట్ గవర్నమెంట్ మొదటి నుంచి కూడా ఈ స్పెషల్ ఆఫీసర్ సిస్టమ్ అనేది పెట్టడం జరిగింది అంటే జిల్లాలో ఏం జరుగుతుంది కొంత హైదరాబాద్ లెవెల్లో కూడా తెలియడానికి అదేవిధంగా జిల్లాలో ఎటువంటి సపోర్ట్ అయినా ఏమైనా హెల్ప్ రిక్వైర్మెంట్ ఉన్నా కూడా ఫైల్కి ఎక్స్ప్లెయిన్ చేయడానికి అని ఈ సిస్టమ్ ఆల్రెడీ ఉంది సో ఇప్పుడు వినయకృష్ణ రెడ్డి గారు కూడా స్పెషల్ ఆఫీసర్గా ఎన్కమ్ అక్కడ ఏరియాలో పనిచేశారు వారెంటర్ సైడ్ సో ఇక్కడ నిజామాబాద్లో రీసెంట్గా ట్రాన్స్ఫర్ అయింది పనిచేసామని టైం తెలుసుకుంటే ఇష్యూస్ తెలుసుకుంటే ఈ స్పెషల్ ఆఫీసర్గా ఇచ్చారు సో త్రీ ఇష్యూస్ ఒకటి మనకి హెవీ రేంజ్ ఇప్పుడు ఏవీ అయితే ఉంది సో జస్ట్ ప్రిపేర్నెస్ అసెస్ట్ చేయడం ఏమైనా హెల్ప్ స్టేట్ లెవెల్కి కావాలన్నా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి సెకండ్ది మనకి సీజనల్ డిసీజెస్ థర్డ్ది యూరియా ఏమైపోతుంది సో ఈ మోదీ మీద మనకి ఎటువంటి ఇష్యూస్ ఉన్నా కూడా అదే విధంగా ప్రిపేర్నెస్ ఎలా ఉంది జస్ట్ ఒకసారి చేయడం జరిగింది సో ముఖ్యంగా మనకి హెవీ రైట్స్ది సో లకీలి నిజామాబాదు డెస్టో నిజామాబాద్లో కూడా అంత రోడ్ ఏరియాస్ అనేవి లేవు బట్ ఫ్యూ ఇష్యూస్ ఏమంటే ఒక మనకి ఎస్ఆర్ఎస్పి బ్యాంక్ వాటర్స్ దగ్గర గా అంటే మనకి ఎవ్రీ ఇయర్ కూడా ఏదో ఒక ఇన్సిడెంట్ జరుగుతూ ఉంటుంది మనకి ఆ నదీపేట సైడ్ కానీ ఆ నదీపేట తుపడ అది అక్కడ వాళ్ళు ఫిషింగ్కి మరి కొంత వాటర్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి వాళ్ళు ఫిషింగ్కి వెళ్తుంటారు వాళ్ళు అంత ట్రైన్ అయి ఉంటారు చాలాసార్లు డెత్స్ కూడా జరుగుతూ ఉంటాయి వాళ్ళు ఎర్లీ మార్నింగ్ కానీ లేట్ ఈవినింగ్ వెళ్తూ ఉంటారు కొంతమంది ట్రకింగ్ కండిషన్లో కూడా వెళ్తుంటారు సో అది ఒక్కటి కొంత పోలీస్ సైడ్ నుంచి ఎస్ఆర్ఎస్పి వాళ్ళు కూడా చెప్పి కొంత ఏరియాస్లో ఉన్న ఫీల్డ్ ఆఫీషియల్స్ కూడా అలెక్ట్ చేయాలి సో నెక్స్ట్ మనకి సెకండ్ ఆల్రెడీ కలెక్టర్ గారితో డిస్కస్ చేసి మనకి ఆరుమూరు డివిజన్లో ఒక ఏరియాలో లాస్ట్ టైం కూడా ఫైర్ డిపార్ట్మెంట్ వరకు కూడా విషయాలు వెళ్ళాలంటే ఫ్లో ఎక్కువ ఉంది మేము మేము కాదు అని చెప్తే సో మనం ఎన్ఈర్ఎఫ్ని అప్పుడు తెప్పించి రెస్క్యూ చేయడం జరిగింది సో ఇవి ఏవైతే ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ మీద ఇలాంటి ఏరియాస్ ఉన్నాయో అవి కొంత అలర్ట్గా ఉందండి నెక్స్ట్ మనకి ఈ ఇండగాయి దత్తలు మనకి ఆర్ఎంబీ బ్రిడ్జెస్ ఎక్కువ అవుతున్నాయి అది టూ త్రీ ఏరియాస్లో అవుతున్నాయి సో అక్కడ అంటే మీరు రోడ్డు డైవర్స్ అనేది కింద నుంచి చూపుతుంది అంటే ఆ బాగుతుంది లాస్ట్ టైం కూడా అప్పటికి బ్రిడ్జ్ కంప్లీట్ కాలేదు నాకు తెలిసి ఇప్పటికే ఐరో సో మన టెంపరీ రిస్టరేషన్ రోడ్స్ అన్నీ అప్పుడు డిపోయి సో అప్పుడు కొంత ట్రాన్స్పోర్టేషన్ ఇష్యూ అయింది సో అలాంటివి కూడా కొంత ముందుగానే ఆల్టర్నేట్ రూట్స్ ఐడెంటిఫై చేసుకొని డైవర్స్ అది చేసుకుంటే అయిపోతుంది సో మీకు టాప్ ప్రయారిటీ ఏమంటే నో హ్యూమన్ లాస్ అంటే మనకి జనరల్గా హ్యూమన్ లాస్ జరిగేది ఈ డ్రౌనింగ్ కేసెస్ కానీ వాష్పేవి కేసెస్ వారు ఎల్ఫిక్యూషన్ వారు హౌసెస్ ఏమో కలప్స్ అవ్వడం వల్ల జరుగుతూ ఉంటాయి మనకి ముఖ్యంగా మున్సిపల్ ఏరియాస్లో కూడా లాస్ట్ టైం చూసుకుంటే ఒక ఫోర్ ఇయర్స్ ఒక పాప ఓపెన్ ట్రైన్లో కొట్టుకుపోయారు సో అవన్నీ కూడా సఫిషియెంట్గా ఉన్నట్టు ఎక్స్క్యూజ్ చేసుకోండి మనకి లాస్ట్ టైం అప్పుడు

はい,い、ね。